అరే రాజు, ఏంద్రా ఎటు పోయినవరా ఈరోజు కనిపించలేదు నువ్వు?
ఈరోజు మందు కొట్టపోయి ఆమె గొల్లైనన్న.
పొద్దుటి నుంచి తాగుతుంది, తింటనే ఉందిరా. ఏం చేద్దాం చెప్పు అవని.
తాగుడు తిరిగి జీవితం అంటే ఏం సంగతి కాదు.
నువ్వు ఇటుకే స్నానం చేసావు ఇవాళ?
స్నానమా?
ఆ.
స్నానం చేయకుండా నాకు నువ్వు అని వచ్చి నన్ను రుద్దావా?
వాడిని నువ్వు ఎవరినైనా గెలుకు,
నీకు రుద్దనా?
ఆ.
నువ్వు
వాడితో పెట్టుకోకు. రాజుగాడితో రఫ్ ఆడిస్తాడు
రాజుగారితో అబ్బో, నీతో కూడా పెట్టుకోను నేను.
రాజుగాడు అక్కడ తగ్గేదిలే.
అలాగేలే.
ఇప్పుడు ఎంతకి నువ్వు తాగేది అన్న బీరా?
బీరు. ఆ.
ఎవరన్నా బీర్ అంటారా కనకమ్మ?
మరి ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో టీ, ఇదిగో బీరు చెబుతుంటే
అమ్మో వేడి కొంత వద్దా? తీయి టీయి. అబ్బో దగ్గుమందు కాదు ఇది.
దగ్గుమందు తాగుతుందా?
ఆ దగ్గుమందు,
దగ్గుమందు ఎందుకు తాగుతున్నావు?
బీరు కదా, బీరు కదా ఇది.
దగ్గుమందు తాగేది,
అయ్యో దగ్గుమందు
అదిగో బీరు.
దగ్గుమందు.
ఎర్రగుంది.
యాక్షన్ చేయకు.
ఓ
లాస్ట్లో తాగుతారా దగ్గుమందా?
ఆ దగ్గుమందు గ్లాసమ్మ తాగేది.
ఏమో నమ్ము
నువ్వు ఎడ తాగుతున్నావు?
రాజు, తగ్గేదేలే అనరా.
కుళ్ళిపోయిన ద్రాక్ష తెచ్చాను, దాంట్లో పిండేసి దగ్గుమందులా తాగుతున్నావు నువ్వు.
మరి నువ్వు తాగినప్పుడు
కుళ్ళిపోయిన ద్రాక్ష అంట.
ఎవరు?
నువ్వు
నేనా? నేను తాగే ఉన్నా.
ఇవాళ ఏం కూర?
ఇవాళ ఇవాళ మాది వచ్చేసి అన్న ఇది బెండకాయ ఫ్రై.
ఆ. మరి ఏదో సాయంత్రం అడగము మటను, పొద్దుటమ్మ చికెన్ అని చెప్పు
రే రే
నిన్న సండే
రోజుని.
అరే రే
ఈ రోజు వండేసుకుంటా ఉన్నావు కదా.
అదా క్యా నమస్తే.
ఈ వాళ్ళ పాపం ఆయన అందరు నాలుగు పక్కల పట్టేసుకున్నారమ్మా, చిన్నోడు మీ అమ్మ అమ్మ ఈ అమ్మ అని.
తాగుతున్నా.
మా తాతకు ఒంట్లో బాగాలేదంట, ఒంట్లో బాగాలేదంట.
ఒక ఇరవై రూపాయలు ఇచ్చినందుకు అదే అన్నారు.
ఆయన చెబుతుండు, నా దగ్గరకు వచ్చి చెప్తుండు.
నువ్వు ఎప్పుడు చూసినా ఈ ప్యాంట్ మీద అంటావు, ఈ షర్ట్ టీ షర్ట్ మీద ఉంటావు.
రేపు పొద్దున్న చూపించుకొని వస్తా పోయి.
రే బాయ్
అమ్మా ఇదిగో నాటకం ఆడక నువ్వే వాళ్ళు చూపించాలి. నువ్వు ఏడింటికి మనం బయటికి ప్రయాణం అవ్వాలి.
రే రే
మూడు
యాడికి
నేను చూపించు రేపు
రోజుల నుంచి కేకెత్తున్నారు మళ్ళీ.
రేపు చూడు చిన్న,
నీకు కరీంనగర్ ట్రైన్ నేను ఎక్కిస్తా.
ఓకే, నువ్వు నువ్వు రావా?
రేపు నై రేపు నైట్ నువ్వు ఉండేది. ఆ, రేపు రాడు, పోతే పోవద్దు. రేపు ఒక్కరోజు వెళ్ళి వెళ్ళిపో.
రే అరే రే రే నీ అమ్మ నీకు అనవసరం
నువ్వు కూడా అంతే, రేపు నువ్వు ఒక రోజు ఉండి రేపు వెళ్ళిపో.
రాజు
రాజు
బాబా తెలీదా?
తెలీదా?
గుర్తులేదు నాకు.
ఏ పారా మనోడిని.
నీ అమ్మ నాకు తెలుసు ఆ సంగతి.
ఆ,
ఇవాళ నాకు ఒంట్లో బాగాలేదు.
కూర్చో మళ్ళగా, కూర్చో
ఆ.
నేను చెప్తాను కూర్చో
కూర్చో.
ఓ నువ్వు తిను.
నా ఒంట్లో బాగాలేదు. అరే నేను మందు వేసుకున్నా అన్న మాట్లాడుతున్నా.
మందు
నేను నిన్న చెప్పాను కదా, అయ్యా వెనకాల ఎన్నిపోసి ఫోటో వస్తుందని చూపించమంటే మీరు ఇద్దరు ఏమన్నారు అన్నదమ్ములు ఇద్దరుని సుక్క సుక్కే సుక్క సుక్క అని చెప్పారు.
నేను మందు కావాలన్నా. అరే ఈ అమ్మ నాకేం చెప్తావు, నేను చేసాను.
నువ్వు ఎప్పుడు తిట్టేస్తావు ఎందుకు ఆయనతో చెప్పు. సైలెంట్ తాగు నువ్వు దగ్గుమందు.
ఎందుకో దగ్గు మందు తాగుతా మళ్ళీ ఏమైనా ఏం డ్రింకు?
దగ్గు మంది కాదు, డ్రింకు, కూల్ డ్రింకు.
ఏ కూల్ డ్రింకు?
మొక్కమే పోసాను అనుకో ఇప్పుడు.
రాజు రాజు డైలాగ్ చెప్పురా ఒకటి.
అదే
అమ్మ
అదేలే.
దోమలు కుట్టినాయిరా,
అబ్బో ఏదో కుట్టినట్టుంది
దోమలు.
దోమ
అన్న.
రాజు
మళ్ళీ కుట్టిందా? సేమ్ కుట్టిందా?
నువ్వు కుట్టావు.
నేను కుట్టినా? నేను గట్టి కుట్టినా చిన్న కుట్టినా?
బాబోయ్, ఇప్పుడు నైట్ ఎందుకు వచ్చాడు ఈడు అసలు?
రాజుగాడి కోసం పొద్దుటి నుంచి ఎదురు చూస్తున్నా నేను.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నేను గట్టి కుట్టినా చిన్న కుట్టినా?
రాజు ఒక్క డైలాగ్ చెప్పురా, ఒక్కటి చెప్పు, ఏదో ఒకటి.
ఏం డైలాగ్ ఏముంది ఇప్పుడు? ఎంతకి ఎంత తిన్నావు ఉదయం నుంచి చెప్పు నాకేమద్దా?
ఏంటి
ఉదయం నుంచి ఎంత తిన్నావా? అంత తిన్నావా?
నేను అసలు పొద్దున్న ఇప్పుడు లేచాను మంచం నుంచి.
ఓ ఏం తిన్నావు?
పొద్దుటి నుంచి ఇప్పుడు మంచం నుంచి లేచాను అన్నాను.
పొద్దు నుంచి మంచం లేసిన అంటే అందున ఇంత పిర్రు పట్టించి పన్నెండు కుమ్మకర్రులాగా నాకు అర్థమైంది.
ఆడ ఆడ ఈరోజు ఎక్కడికి పోయిండు అడుగు.
అది ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు లేచాను మంచం నుంచి నేను.
అదే ఉదయం గట్టిగా ఇంత పట్టించును అండి అండి పట్టించామన్నా పడుకోప్పుడు లేచిను.
అసలు అది ఈపేనా ఒక కర్రలా ఉందమ్మా చెక్క, ఒక తలుపు చెక్క ఉంటుంది చూడు అలా ఉంది.
నా సురికే పడదు, నీ సురుకుంట తప్పుగా.
అలాగే
వాడిని ఎంతైనా కొట్టు నువ్వు, వాడికి దెబ్బ తగలదు.
ఇలా పైకి లేచిపోయింది నా చేయి కొడితే.
కాదు, వాడు ఎక్కడికి పోయిండు అడుగు.
ఎక్కడ పోయి లవదరిగా
ఇవాళ మందు కొట్టి కొట్టి గొల్లైన కనకమ్మ.
నిన్న వెయ్య ఇవాళ వెయ్యా
వాడు ఈరోజు మందు కొట్టడానికి పోలా, నేను చెప్పానా?
లవదరిగలడా?
నేను చూసా వాడు ఎక్కడికి పోయిండో.
ఏడిపోయి చెప్పవా?
మేకలకు పోయిండు. మేకలకి.
మేకలు కాదు,
ఏ నేను చూసా, నువ్వు ఏ కర్ర తీసుకొని నువ్వు మేకలు తరుముకుంటూ పోతున్నావు, నేను
ఇంకా మందు కొట్టి మేకలకి వెళ్ళొచ్చు.
తప్పేముంది?
చూసా
ఎప్పుడు చూసావు?
తప్పేమీ లేదు, తప్పేమీ లేదమ్మా.
పొద్దున.
పొద్దున
వాడు రోజు పోడు, ఈరోజు వాళ్ళ వాళ్ళు ఫంక్షన్ ఉంటే వీడికి
అమ్మా చీరలకి వెనక చీర.
దినం చూడు,
డ్యూటీ ఈరోజు అప్పగిచ్చిండ్రు వీడికి.
ఇవాళ దినం, ఇవాళ దినం వాళ్ళది. అయితే మందు కొట్టొచ్చి ఉదయం మందు కొట్టొచ్చా, ఆరింటికి పోయ్యా, ఆరింటికి ఎనిమిది ఎనిమిది ఎనిమిదింటికల్లా ముగించి వచ్చా.
ఈరోజు వాడు రోజు పోడులే, ఈరోజే పోయిండు.
ఎనిమిది వందలు కూలి వచ్చింది.
పోన్లే దాసుకో పిచ్చోడా.
ఇటు ఒక కూలి ఒక ఆరు వందలు. ఇంకా చాలా అయింది. ఏం ముసుగు కప్పుకుంటున్నావు?
చూసావా దిష్టి నువ్వు అన్నావంతే గలాస్ పగిలిపోయింది అలాగా.
సన్మానం చేయమంటే వాడు చేసేవాడుగా, అవసరమా?
నువ్వెంత చేసావు ఇన్నాళ్ళు ఆడు అంతే చేస్తాడు.
రాజు సన్మానం అంటే చేయరా ఒకసారి. రాజు అట్ట దుప్పట అట్ట కప్పు
ఏం సన్మానం చేయమంటావు? సన్మానం చేయమంటావు?
చెయ్యి.
అయ్యో
ఓ అమ్మ, ఇదేం సన్మానం,
చూసావా
ఇదే సన్మానం.
ఇదే సన్మానం.
ఆడుకుంటున్నాడంటే
ఈడు చూడు ఎట్ట నవ్వుతుండు.
ఈడే పోతుండ్రు,
ఒరే ఏమైందిరా?
కడుపు పోతుంది నవ్వి నవ్వి.
ఒరే ఏంది కడుపు?
ఈడ కడుపులో పోతున్నారు వాళ్ళు.
వాడు వాడు రోడ్డు మీద నుంచొని కూర్చొని ఆ ఈడిది వీడియో అక్కడ కూర్చొని చూస్తాడు వాడి దాంట్లో, బక్కడు దాంట్లో.
మాట్లాడితే కడుపు నొప్పి పడ్డాడు వీడు.
వాడు ఇట్టవుతుండు ఆ నవ్వుతుంటే అందరు అరే పోయేవరా నువ్వు అంటున్నారు. మామూలు కామెడీ కాదు.
కనకమ్మ ఎల్లింగ్ మాత్రం భలే పెడతారు వీళ్ళకి. కనకమ్మ ఎల్లింగ్ చూసా నేను.
వెళ్ళింగా
ఆ ఎల్లింగ్ పెడుతుంటా. ఓ ఎల్లింగ్ ఎట్ నేర్చుకో, ఈ పొల్ల అట్టు పెట్టాలంట, ఇటు పెట్టాలి ఎల్లింగ్.
బా నువ్వు ఉండాల్సిందిరా రాజుగా, బాగుండేది.
ఆ ఎల్లింగ్ ఎక్కడ ఇప్పుడు చేసింది?
రమ్మని దొంగ రెండు సార్లు రెండు సార్లు ఫోన్లు చేశాడు.
భాష అన్న కొట్లో
ఏడా?
రెండు సార్లు నాకు ఫోన్లు చేశాడమ్మా.
సెంటర్లో
ఇది దాన్ని ఇది మన
అన్నం పెట్టానా? వద్దా?
చీకటి.
చేయగడుకుంటావా?
ఇంకా పిల్లి వాళ్ళు చేయదండి. ఇంకా పొద్దుడు దిగితే పొద్దున కూడా దిగదు.
ఏడన్నా ఉండేది.
తినేయండి మీరు భోజనం పదైంది.
కొనుక్కుందామా?
ఆ.
ఏమండి?
ఆ, ఒక పిల్లి ఎగబడుతుంది రాదు దాని మీద, ఆ దగ్గర పోయి పాపం పనుకుంది.
రాజు మీ పిల్లేనంటారా ఎగబడేది?
అదేం అదేం దున్నలాగుంది.
నా పిల్లి ఏమేగా ఎవరు నా పిల్లి ఆ.
నీ పిల్లేమా? అయ్యో
ఏమన్నాడు?
నా పిల్లి ఏమేగా ఆ.
నేనా డిస్టర్బ్ చేయకు.
నిద్రపోట్ల పిల్లి ఏడ కూర్చున్నాను, దుప్ప దుప్పడం లాగా వేసుకొని కూర్చుంది ఏడ
ఏ వీడిని ఒకటి
రే ఎవర్రా నువ్వు?
పిల్లి.
వెయ్యమన్నారు రేపు.
రే ఎవర్రా నువ్వు?
కామం పిచాచి.
ఏంది సొక్క వేసుకో తక్క వేసుకొని తిరుగుతున్నావు నువ్వు?
చొక్కా వేసుకో.
సొక్క వేసుకోకుండా చెప్తున్నది.
ధనుర్యాసం సోనా.
పో నువ్వో నువ్వో.
ఎల్లమ్మా మీరు పడుకోండి.
అమ్మ కపడే కాలేదు.
సోజో సోజో అవునా మరి
షార్ట్
ఏ నువ్వేంద్ర అటు ఇటు వీడియోలో మధ్యలో
సరే.
షార్ట్ షార్ట్
తోక డిస్టర్బెన్స్.
అమ్మ కపడే అయితే
ఏంది వెనక కాలింది మొత్తం, నువ్వు వెనక కాలింది మొత్తం.
అమ్మాయి కొరికింది.
ఏ అమ్మాయి కొరికింది?
అమ్మాయి అంటే అమ్మాయి.
ఇప్పుడు ఈడు కూడా వెళ్ళి కొరకమంటాడు.
నేను ఇంకా అనుకున్నా బల్లి కొరికిందేమో అనుకున్నాను. ఇంకా
కాదు, కొరికిందంటే ఈడు కూడా లవర్గా కొరికించుకుంటాడు ఇప్పుడు రేపు వెళ్ళి.
अम्मा खाने का क्या कुछ पूछा मैं यार रखी नहीं रहे अम्मा कुछ कपड़े
కనకమ్మ అమ్మాయి కొరికిందంట, మరి నువ్వు నన్ను ఎప్పుడు కొరుకుతున్నావు?
अरे वो
నీకు బాగా ఎక్కువైపోయింది రోయ్, ఎక్కువైపోయింది.
అసలు నీతో అసలు నీతో అసలు నీతో ఆవిడ
ఏమో ఎవరికాళ్ళే లవర్ అంటున్నారమ్మా. ఏంటి చూసారా, నన్ను ఎప్పుడు కొరుకుతామని అడుగుతున్నాడండి.
అసలు
ఏమని కొరికాను?
చీరలు తెచ్చానా?
ఇగో ఆయన బల్లి కొరికిందంట.
చీరలు తెచ్చానా?
ఏంటండి నువ్వు చూపించారా?
చీరలు చీరలు మీకు ఇందాక తీసుకురమ్మన్నారుగా, చీరలు తీసుకురమ్మన్నారుగా.
ఏంటి నాకు అర్థం కాలేదు. చీరలు ఎవరు అనలేదు,
క్యాచర్లు
అనలేదు, అనలేదు, అనలేదు.
అవలేదు ఏం లేదు.
చీరలా?
ఆవిడ కలగన్నారు అంతే. ఆవిడ
చీరలు చూస్తావు,
ఆహా, ఏందో చీరలు.
నాకు అర్థమైందిలేండి, నాకు అర్థమైంది.
నువ్వు అరవకమ్మా సోది.
చీరలు చూసే నా సొక్కా చూడు బాగుంటది.
నేను వచ్చిన కానీ చూస్తాను, ఇదే షర్ట్ వేసుకున్నాను, నువ్వు గమనించు.
వాడి వాడికి అదే ఇష్టం, వాడికి అదే ఇష్టం.
అదేంటి
ఇది మంది వైసీపీ జగన్ జై జగన్ అందరూ బ్లూ వైట్ గ్రీన్, అది బ్లూ.
ఆమె కూడా జగనే.
అయ్యో
ఆ జగన్ కాదు, సీతారాం మొత్తం టీడీపీ వణికి చొలిచి కొట్టారు.
ఉం?
కొడితే మాత్రం ఇక్కడికి వచ్చింది మన గురజాలకి,
అయ్యి ఒరేయ్, ఇప్పుడు నేను నాకు ఎక్కింది అనుకో జుట్టు పట్టుకుని కొడతాను.
కొడితే మాత్రం ఇక్కడికి వచ్చింది గురజాలకి. ఏం ఎక్కిద్ది? తాగిన దగ్గు మందు, దగ్గు మందుకి కూడా ఎక్కిద్దా?
బాబోయ్,
స్మెల్ వద్ది ఓకే,
అప్పుడు తాగొచ్చేసాము, ఎందుకు వచ్చాడు ఇంట్లోకి?
స్మెల్ వద్దా? ఓకే స్మెల్ చూసుకుంటాంగా అగ్గ చూసుకుంటా. ఎట్ట అనుకుంటా తప్పుకే ఎట్ట ముట్టుకోలేను.
అమ్మ రోజు స్నానం చేస్తున్నావా?
సాంజయకుండా నీలా సాంజయకుండా ఒకరోజు కూడా ఉండలేను. అయ్యే పట్లు లేచింది కాంచి నేను చూసినప్పుడు అయ్యే పట్లు. అవునా మొహం కడుకో బెడ్ చేస్తుంటే బెస్ట్ కూడా చేయడు. పాస్ మా ఓకే ఎట్ట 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 దువ్వి ఇంకా పోయి ఎట్ట ఆమ్మో తిన్నది ఆమ్ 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 అని తినిద్ది.
వాడు అయ్యి ఆడెప్పుడు చూసిండి
అవునా
నువ్వు చూసావు?
ఇవన్నీ?
ఎప్పుడు చూసావు నువ్వు?
నేను చూసా వన్ డే మార్నింగ్ ఇడ్లీ ఒకసారి చూసా. ఇడ్లీలో మళ్ళీ పెరుగు పెరుగు వేసి టచింగ్ ఇదే మేము తినేది అటు టచింగ్ పెరుగు
కరెక్ట్ చూస్తుంటాడు.
పెరుగు కారం అంటే వేసారు కదా వాడు, పెరుగు అప్పుడు చూసాడు.
నిన్న అసలు
పెరుగు పెరుగు
ఏ పిచ్చోడా, నువ్వు నేను పిచ్చి బాబు
డైలాగులు మామూలుగా వేయడు.
దాంట్లో బెల్లం బెల్లం.
అవుతుంటే, నువ్వు నేను పిచ్చి బాబు అవుతుంటే అటు వీడియోలు దొబ్బేస్తున్నాడు.
బెల్లం బెల్లం.
ఏంటిది వీడియోలా?
అవి వీడియోలు తీసేస్తున్నాడు రకరకాలుగా.
వీడియోలు తిత్తి తప్ప నీ పరువే కదా ఇది, నా పరువు ఎందుకు పోయింది తప్ప.
నా సో నా వయసు ఎనభై సంవత్సరాలు, నాకు పరువు ఏమి ఉండదు.
ఎవరు ఎవరికి?
నీకు ఉండాలి పెళ్ళేవు నువ్వు.
నా వయసు ఎంత?
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు.
పదహారేళ్ళే, పదహారేళ్ళే. ముప్పై ఐదా? ముప్పై ఐదు అన్న తెల్లబొచ్చు రావాలి. తెల్లబొచ్చేది తెల్లబొచ్చేది తెల్లబొచ్చేదానా?
తెల్లబొచ్చి ఎందుకు వస్తుంది అసలు? నల్ల నల్ల రంగు నువ్వు రంగు వేసుకుంటున్నావు రోజుని.
తెల్లబొచ్చేది
హాయ్ బాబు, నాకు నీరసం వస్తుందమ్మ.
రే ఏంద్ర నువ్వు అటు ఇటు
అసలు ఏంటెవరు అసలు నాకు అర్థం కావట్లేదు.
కాకు.
అసలు
పిల్లి పిల్లి తిరిగినట్టు తిరుగుతున్నావు.
అయితే కనుకమ్మా అతన్నేమో అమ్మాయి కొరికిందంట, నువ్వు నన్ను ఎప్పుడు కొడుతు చెప్పా?
దొరకదు మంచిగా.
నువ్వు నన్ను ఎప్పుడు కొడుకుతావు?
కొరకాలి నిన్ను అంతే కదా, నిన్ను కొరకాలి.
నన్ను కొరకాలి.
ఇదా ఎలాగే
ఆ కొరకు ఆ కొరకు ఏంటి కాదు బొగ్గ.
ఓ బొగ్గ అమ్మని తినం చెయ్య, బుగ్గ కొరకాలంటుండో చూసారా? మసికాయని నేను బుగ్గ కొరకాలంట.
ఓరి
మసిగాయ మసిగాయ అంత పవర్ అనుకున్న మసిగాయ
ఒరే ఏమైందిరా నీకు? ఒరే వద్దురా రే, వద్దురా నవ్వకరా ప్లీజ్ రా.
ఆడికి నీరసం వస్తుందమ్మోయ్.
వాడు ఏడు అన్న వాడు ఇప్పుడు దాకా నీతో ఉంటున్నాడు.
వాడు చూడు ఎట్ట నవ్వుతుందో.
అరే ఇప్పుడు దాకా ఏడున్నారు
నేను వచ్చే ముందులే వచ్చింది బైక్ ఎక్కి.
అయితే అనే నమ్మ సిబి తీసుకొని కొట్టిద్ది కానీ నువ్వు ఇంటికి పో.
మరి స్కూల్ డ్రెస్ ఎందుకు మార్చుకోలేదమ్మా?
సీపురు కాడ తిరగటం కాదు, మేము అమ్మ చెప్పే వచ్చా రాజు.
కాదు కాదు.
ఏమని చెప్పేసి నువ్వు?